అందరికీ శరణార్థులు మంచిగా ఉన్నారు? ఇలా నేనైతే మంచిగా ఉన్నా, మీరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే కిందనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. వీడియో లాస్ట్ వరకు చూసి ఒక లైక్ అయితే చేయండి. ఇది నేను amazonలో తీసుకున్న చాక్లెట్ మౌల్స్. ఇందులో ఇవి నాకు 365 రూపీస్కి అయితే వచ్చినాయి. 4 స్టార్ రేటింగ్ ఉంది. దీని కాస్ట్ ఎక్కువనా తక్కువనా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే మెన్షన్ చేయండి. ఇవి నేను amazonలో తీసుకున్న ఒకటి ఏబీసీలు చేసుకోవడానికి, ఒకటి 1 2 3లు చేసుకోవడానికి, ఒకటి లవ్ సింబల్. ఇవి సిలికాన్ మౌల్స్. ఇదేమో చూడండి బ్లూ కలర్ది, ఇది లవ్ సింబల్. ఆ వీడియోలో క్లారిటీగా కనిపిస్తలేదు కానీ అది లవ్ సింబల్. ఇది ఏబీసీలు, అది A2 నుండి Z వరకు, A to Z వరకు. ఇదేమో 1 2 3 చేసుకోవచ్చు. ఇందులో హ్యాపీ బర్త్డే అని ఉంది, మ్యూజిక్ కూడా ఉన్నాయి. ఇందులో చాక్లెట్స్ చేసుకోవడానికి మౌల్స్ అయితే తీసుకున్న amazonలో. నాకైతే చాలా బాగా నచ్చినాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఒక్కసారి నా వీడియోస్ చాలా చాలా ఉన్నాయి, లాంగ్ వీడియోస్ ఒక్కసారి చెక్అవుట్ చేయండి. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. ఓకేనా దోస్తులు, ఇంకెలాంటి వీడియోస్ కావాలో కింద కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. ఓకేనా దోస్తులు, బాయ్ బాయ్ దోస్తులు. Thank you for watching this video.